చిన్న ఇప్పుడు మనం ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ గారు వేదిక మీద సాచర ఎమ్మెల్యేలు ఉన్నారు ఎంపీలు ఉన్నారు మేయర్ గారు ఉన్నారు కూడా చైర్మన్ గారు ఉన్నారు ఎమ్మెల్సీ గారు ఉన్నారు ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు వారందరికీ మాజీ ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు ఈ కార్యక్రమానికి నగర ప్రముఖులు మిత్రులు మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం ఈ పథకం మోదీ గారు ఇంకా కొద్ది నిమిషాల్లో దేశ ప్రజలందరికీ అన్ని రాష్ట్రాల్లో కాక తెలంగాణ రాష్ట్రంలో ఈ మూడు స్టేషన్లు వర్చువల్గా ఓపెనింగ్ చేస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మనస్ఫూర్తిగా వారికి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఏదైతే ఈనాడు వరంగల్ హైదరాబాద్ ఎలా అభివృద్ధి చెందుతుందో తెలంగాణ రాష్ట్రంలో దేశంలోనే ఒక ప్రధానమైన నగరాలు దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక ప్రధానమైన నగరాల్లో హైదరాబాద్ అభివృద్ధి చెందుతున్నట్లే తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసు ప్రధానంగా ఈ కాజీపేటకు సంబంధించింది ఇటు సౌత్కి ఇటు నార్త్కి జంక్షన్ పాయింట్ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డివిజన్గా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆ దిశలో ఆలోచించి తప్పకుండా ఈ కాజీపేటని ఒక డివిజన్గా ప్రకటించాలని వీటితో పాటు హైదరాబాద్కి సంబంధించిన దాంట్లో మెట్రో రైలు గతంలో మొదటి లో కొంత భాగాన్ని పూర్తి చేసుకోవటం జరిగింది ఇప్పుడు డెబ్బై ఆరు కిలోమీటర్లు సెకండ్ లో హైదరాబాదు అభివృద్ధి చెందే మహానగరాల్లో ఒకటి కాబట్టి డెబ్బై ఆరు కిలోమీటర్ల సెకండ్ ఫేజులో ఈనాడు పెట్టడం జరిగింది సుమారు ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లతో అది కేంద్ర ప్రభుత్వం దగ్గరే ఈ ప్రపోజల్ ఉంది కాబట్టి దాన్ని పాజిటివ్గా కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలని అదే రకంగా త్రిపులార్ ఏదైతే ఈనాడు మహానగరానికి ఆర్ ఒకటి రీజనల్ రింగ్ రోడ్ ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాము దానికి ప్యార్లర్గా రైల్వే లైన్ని కూడా కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయాలని వాటితో పాటు వికారాబాదు కృష్ణ రైల్వే లైన్ కొత్త ని కల్వకుర్తి మాచర్ల నూతన రైల్వేని డోర్నకల్ గద్వాలు ఈ మూడు కొత్త లైన్లతో పాటు మహానగరమైన హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు ఆర్కి పేర్లగా ఒక రైల్వే లైన్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారు మోదీ గారు ఇక్కడ ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు వారితో పాటు కేంద్ర మంత్రివర్యులు కూడా ఉన్నారు తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ మరొక్కసారి ఈ మూడు రైల్వే స్టేషన్సే కాకుండా ఇందాక అధికారులు రైల్వే అధికారులు చెప్పినట్లు ఇంకా పదిహేడు సార్ స్టేషన్లు శాంక్షన్ చేశాం అవి కూడా వివిధ దశల్లో ఉన్నాయి వాటిని కూడా తొందరలో ప్రారంభించుకుంటున్నామని చెప్పారు తప్పకుండా వారిని మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వాన్ని మోదీ గారిని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభివృద్ధి విషయంలో మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్